Right, welcome to the Akshara Study Circle. నేను మీ విశ్వనాథ్ రెడ్డి బిజ్లా, ఈనాడు కాలమిస్టు. చాలామంది పిల్లల అపోహ ఏముందంటే ఈ నోటిఫికేషన్లు వస్తాయా, జాబ్ క్యాలెండర్ వీళ్ళు అమలు చేస్తారా లేదా అని. ఇప్పుడు మీరు కొత్తగా ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఈ జాబ్ క్యాలెండర్ గురించి దాని గురించి మీరు ఆలోచిస్తే నష్టపోతారు. ఎందుకంటే రిపీటర్స్కి ఆల్రెడీ అంతో ఇంతో నాలెడ్జ్ ఉంటుంది, వాళ్ళు ఉన్నదాన్ని కొంచెం పదను పెట్టుకుంటే షార్ప్ అయిపోతారు. కాబట్టి ఫ్రెషర్స్కు నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే మీరు నోటిఫికేషన్ ఇడిచిపెట్టండి, నోటిఫికేషన్ వదిలేసేసి మీరు సిలబస్ను అయిపోయేటట్టు చూడండి. ఎందుకంటే ఏ ఎగ్జామ్ అయినా మేజర్ టాపిక్స్ వచ్చేసేసి అర్థమెటిక్ రీజనింగే ఉంటుంది. మీరు కావాలంటే ఎస్ఎస్సి సీజీఎల్లో చూడండి, సిహెచ్ఎల్లో చూడండి, ఎంటీఎస్లో చూడండి, ఢిల్లీ పోలీస్ చూడండి, ఆర్ఆర్బి చూడండి, కానిస్టేబుల్ ఎస్ఐ చూడండి, దేనిలో మేజర్గా. మళ్ళీ త్వరలో మనకి ఏది ఇది విఆర్ఓనో ఏదో దానికి కొత్త పేరు పెట్టేసేసేసి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, దాని మీద కూడా క్లారిటీ రాలేదు. అయితే ఇప్పుడు మనం డిస్కషన్ చేసే టాపిక్ వచ్చేసేసేసి సింపుల్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ గురించి. సింపుల్ కాంపౌండ్లో జస్ట్ మనం మోడల్స్, ఎందుకంటే మీకు అందరు క్లియర్గా చెప్పొచ్చినాం. ఇక్కడ మనం యూట్యూబ్లో చేసేటివి కొన్ని మోడల్స్ మాత్రమే, మిగతా మోడల్స్ మిగతా కంటెంట్ మొత్తం వచ్చేసేసి ప్లే స్టోర్కి వెళ్ళేసి AKSHARA STUDY CIRCLE అని యాప్ డౌన్లోడ్ చేసుకోండి. రెండు టాపిక్స్ ఆల్రెడీ కంటెంట్ ఓపెన్ చేసినాం, అన్లాక్ చేసినాము, అవి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చితేనే కొనండి, లేకపోతే దానికి మళ్ళీ ఒకటి ఇంకోటి ఏం లేదు. నేను బలవంతంగా కొనాలని ఎవరు చెప్పట్లేదు, ఎందుకంటే మిగిలిన మాదే కొనండి అని చెప్తారు, మనం అట్లా అంటలేదు. కంటెంట్ నచ్చితేనే కొనండి, లేకపోతే అవసరమే లేదు దాని గురించి. ఎందుకంటే చాలా మందికి మనకు రెండు విశ్వనాథ్ సార్ అంటే ఈనాడు కాలం ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు, కానీ కొత్త పూర్వాలకు తెలియదు కాబట్టి కంటెంట్ ఓపెన్ చేసినాం. ఇక కొంతమంది మెసేజ్ పెడుతున్నారు, సార్ ఇంగ్లీష్ మీడియం కోర్స్ లేదా, ఇంగ్లీష్ మీడియం అర్థమెటిక్ రీజనింగ్ దాంట్లోనే ఉంటుందండి, విఆర్ఓ గ్రూప్ డీలోనే ఉంటుంది. మీరు చెక్ చేయండి, ఫైల్ మొత్తం చెక్ చేయండి, ఉత్తగా కామెంట్ చేసుకోకండి, దాని ఫైల్ మొత్తం చెక్ చేస్తే దానిలోనే ఉంటుంది. రైట్, ఇప్పుడు దీనిలో డిస్కషన్ చేసేసి వచ్చేసేసి ఇంట్రెస్ట్, ఎవరు ఇంట్రెస్ట్ల గురించి మాట్లాడుతున్నాము. ఈ ఇంట్రెస్ట్లు వచ్చేసేసి మనకు టూ టైప్స్ ఉన్నాయి. ఎందుకు ఎస్ఐ ఒక ఆయన ఉన్నారు, ఇంకొక ఆయన ఎవరు ఉన్నారు మనకు సిఐ ఒక ఆయన, ఒక ఆయన ఎవరు ఉన్నారు ఎస్ఐ ఉన్నారు, ఈయన సిఐ. దీంట్లో కొన్ని కాన్సెప్ట్లు మనము ఈ ఎస్ఐకి ఫార్ములా ఆల్రెడీ తెలుసు. ఎస్ఐ is equal ఎవరు ఉన్నారు మనకు పీటీఆర్ బై హండ్రెడ్ ఉంటుంది. ఇక ఈ మధ్యలో కొంతమంది పిఎన్ఆర్ బై హండ్రెడ్, దీనికి దీనికైతే మాత్రమే P into one plus R by hundred whole power N minus P అని రాసుకొస్తాము. వీటి ఫార్ములాస్తో మనకు అవసరం లేదు, ఫార్ములాస్ లేకుండానే మనకు చూసుకొస్తాము. అయితే ఈ యూట్యూబ్లో అయితే మాత్రము కంటెంట్ మధ్యలో మధ్యలోనే ఉంటుంది. అదే మనకు యాప్లోకి వెళ్ళి చూడండి, ఒక టాపిక్స్ రెండు టాపిక్స్ మనము అన్లాక్ చేసినాము. అదేవిధంగా టాపిక్ వైజ్ టెస్టులు ఉన్నాయి, ఇంకా పెరుగుతాయి, ఆ ఉన్న కంటెంట్ కాకుండా పెరుగుతాయి. ఎందుకంటే ప్రతిదానికి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వశ్చన్లు, నలభై క్వశ్చన్లు టాపిక్ని బట్టి అక్కడ కొత్త కంటెంట్ ఏమేమి ఉన్నాయి మొత్తం కూడా యాడ్ చేస్తాము. జాగ్రత్తగా చదువుకోండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో సక్సెస్ఫుల్గా జాబ్ కొట్టుకున్నట్టు చూడండి. ఎందుకంటే నా అంతిమ లక్ష్యం ఏంటంటే మన దగ్గర పర్చేజ్ చేసినా మనకు తెలిసిన విద్యార్థికి తప్పకుండా జాబ్ వస్తుందని మనకు ఉన్నది. ఎందుకంటే మా కొంచెం జాగ్రత్త చూడండి. రైట్, ప్లే చేస్తున్నా చూడండి.
క్వశ్చన్ ప్లే చేసాం చూడండి. ఏది ఇది మనకు సింపుల్ ఇంట్రెస్ట్లోకి వెళ్ళి క్వశ్చన్ ప్లే చేసాం. A certain sum of money amount sixteen thirty in three years and seventeen zero eight in four years, find the sum. ఏమడుగుతున్నాడు ఆయన మనకు? కొన్ని డబ్బులు దేనికి ఇచ్చాడు మనకు? బారు వడ్డీకి ఇచ్చాడు. ఎంతనో తెలియదు, కానీ మూడు సంవత్సరాలు ఎంత అయింది మనకు? పదహారు వందల ముప్పై అయింది. నాలుగు సంవత్సరాలు ఎంత? పదిహేడు వందల ఎనభై అయింది. మనం ఇంతకు ముందు చూపించిన ఫార్ములాస్తో సంబంధం లేకుండా, రైట్, మనం ఇంతకుముందు చూపించిన ఫార్ములాస్తో సంబంధం లేకుండా ఒకసారి ఇక్కడ చూడండి. నేనేమంటున్నా, మూడు సంవత్సరాలకు ఎంత అయింది మనకు? పదహారు వందల ముప్పై అయింది. అదేవిధంగా నాలుగు సంవత్సరాలకు, రైట్, నాలుగు సంవత్సరాలకు ఎంత అయింది మనకు? నాలుగు సంవత్సరాలకు పదిహేడు వందల ఎనిమిది అయింది. తీసేస్తున్నా, తీసేస్తే ఎంత వస్తుంది? ఎనిమిది వస్తుంది. పదిలకెళ్ళి మూడు పోతే ఎంత వస్తుంది మనకు? ఏడు వస్తుంది. ఇక్కడ ఎంత వచ్చి మనకు? డెబ్బై ఎనిమిది వచ్చింది. ఏది మనకు ఒక, ఎందుకంటే ఇది డెబ్బై ఐదు అయింది. ఇది ఎన్ని సంవత్సరాలకు? ఒక సంవత్సరానికి. ఎన్ని సంవత్సరాలకు? ఒక సంవత్సరం. అయితే మూడు సంవత్సరాలకి ఎంత? మూడు బై ఒకటి, రైట్. ఏం చెప్తున్నాము? మూడు బై ఒకటి, మూడు బై ఒకటి, మూడు బై ఒకటి, మూడు బై ఒకటి ఇంటూ ఎంత ఉందమ్మా మనకు? డెబ్బై ఎనిమిది ఉంది. ఎనిమిది మూడు ఎంత మనకు? ఇరవై నాలుగు, రైట్. రెండు పైకి రాసిన ఎనిమిది ఏడు మూడు ఎంత మనకు? ఇరవై ఒకటి. ఇరవై ఒకటి ప్లస్ రెండు ఎంత? ఇరవై మూడు. తీసేస్తున్నాము. పదిలకెళ్ళి నాలుగు పోతే ఎంత మనకు? ఆరు. మనం కాంపిటేటర్ కాబట్టి ఈయన ఆన్సర్ కాడు, ఈయన ఆన్సర్ కాడు. ఎందుకు? ఒకట్ల స్థానంలో ఎవరు ఉండాలి మనకు? తొమ్మిది ఉండాలి. కాబట్టి ఇక్కడ ఎవరున్నారు మనకు? పన్నెండులకెళ్ళి ఎవరు పోతారు మనకు? మూడు పోతే ఎంత మనకు? తొమ్మిది ఉంది. రెండిట్ల ఛాన్స్ ఉంది కాబట్టి ఇక్కడ ఎవరు ఉంటారు? ఐదులకెళ్ళి రెండు పోతే ఎంత వస్తుంది మనకు? మూడు. ఒకటి ఉంది కాబట్టి ఆన్సర్ ఎవరైతారు మనకు? ఫస్ట్ వన్ the answer. ఇప్పుడు మనం ఇంతకుముందు రాయించిన ఫార్ములాస్ దీనికి ఏమైనా రిలేషన్స్ ఉన్నాయంటే ఏం లేదు. కాకపోతే చాలా మంది ఏంటంటే కొంచెం మనం, ఎందుకంటే అన్ని క్వశ్చన్స్ మనం షార్ట్ కట్ రావు, కానీ మ్యాక్సిమం విష్ణువర్ధన్ రెడ్డి సార్ చెప్పిందంటే ఎయిటీ పర్సెంట్ క్వశ్చన్స్కు షార్ట్ కట్స్ చెప్పుకొస్తాడు. దాన్ని జాగ్రత్త. ఇంకా కొంతమంది ఏంటంటే మరి ఈ షార్ట్ కట్ మర్చిపోతాం. ఎట్లా మర్చిపోతారండి? పాలిటీలో అన్ని అన్ని సెక్షన్స్, అన్ని అన్ని ఆర్టికల్స్ అన్ని అన్ని ఉంటాయి. ఇప్పుడు జీకే కరెంట్ అఫైర్స్లో వచ్చేసేసి మనకు ఎన్నో ఉంటాయి. వాటిని అన్నిటిని గుర్తుపెట్టుకొని దీని ఎట్లా మర్చిపోతాం? ఇది ఇంకా న్యాచురల్ ఆర్గానిక్ అర్థమెటిక్. ఎందుకంటే మనం ఎక్కడ కూడా బట్టి పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకు? మూడేళ్ళకి ఎంత అయితే నాలుగేళ్ళకి ఎంత అంటే సంవత్సరానికి ఎంత కనుక్కొని తీసేసినాం అంతే. మనం దీనిలోకి వెళ్ళి తీసుకోవచ్చు, దీనిలోకి వెళ్ళి తీసుకోవచ్చు, అది మన chance, right. Next question play చేస్తున్నాం చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసేసి same, right. Next question play చేసాం చూడండి. ఇక్కడ అలిగేషన్ ఏముందంటే మనకు చిన్నగా ఉంటుంది మనకు. ఏది? Vishnu invested some money bank in simple interest at eight percent. The sum amount sixteen eighty in five years. What will the amount, right. ఏమంటున్నాడు? What will be in the amount ఏమంటున్నాడు మనకు? Nine years, right. Vishnu ఎనిమిది శాతం సాధారణ వడ్డీ రేటుతో బ్యాంకులో కొంత మొత్తాన్ని పెట్టుబడి పెట్టాడు.
ఐదు సంవత్సరాలలో ఆ మొత్తము పదహారు వందల ఎనభై అయితే తొమ్మిది సంవత్సరాలలో అది అయితే అతను ఎంత డబ్బు పెట్టెను? రైట్, ఇక్కడ క్వశ్చన్ లాజిక్ పై చేసిండు. ఇంతకుముందు క్వశ్చన్ ఈ క్వశ్చన్ రెండు సేమే కదా సార్, మరి ఇక్కడ పర్సంటేజ్ ఎందుకు ఇచ్చిండు అంటే నేను కన్ఫ్యూజ్ కావడం కొరకు పర్సంటేజ్ ఏమంటున్నా మనకు ఐదు సంవత్సరాలలో ఏంది ఫైవ్ ఇయర్స్లలో ఐదు సంవత్సరాలలో ఎంత అవుతుంది అన్నాడు? ఐదు సంవత్సరాలలో పదహారు వందల ఎనభై అవుతుంది. అదే మొత్తము ఎన్ని సంవత్సరాలకు? తొమ్మిది సంవత్సరాలలో. తొమ్మిది సంవత్సరాలలో ఎంత అవుతుంది మనకు? తొమ్మిది సంవత్సరాలకు వచ్చేసేసేసి రెండు వేల అరవై నాలుగు అవుతుంది. ఇక్కడ నిన్న ఏం అడిగిండు? అరవై నాలుగులకెళ్ళి నాలుగు పోతే నాలుగు, పదహారులకెళ్ళి ఎనిమిది పోతే ఎనిమిది, తొమ్మిదిలకెళ్ళి ఆరు పోతే ఎంతమ్మా మనకు మూడు. ఎన్ని సంవత్సరాలకు? నాలుగు సంవత్సరాలకు. నాలుగు సంవత్సరాలకైతే ఐదు సంవత్సరాలకి ఎంత? ఐదు బై నాలుగు ఇంటూ నాలుగు వందల మూడు వందల ఎనభై నాలుగు ఎంత అవుతుంది మనకు? నాలుగు ఎక్క నాలుగు, నాలుగు తొమ్మిదిలో ఎంత మనకు? ముప్పై ఆరు. ముప్పై ఆరు అంటే ఎంత మిగులుతుంది? రెండు నాలుగు, నాలుగు ఆరులు ఎంత మనకు? ఇరవై నాలుగు. ఆరు ఐదుల ముప్పై తీసేస్తున్నా, ఆరు ఐదుల ముప్పై మూడు పైకి, తొమ్మిది ఐదుల నలభై ఐదు ప్లస్ మూడు ఎంత? నలభై ఎనిమిది. ఎనభైలకి వెళ్ళి ఎనభై పోతే ఎంత మనకు? సున్నాలు. ఆరులకి వెళ్ళి నాలుగు పోతే ఎంత? రెండు. ఇదంతా మనకు పన్నెండు. సో ఆయన ఆన్సర్ ఏమైతుంది మనకు? పన్నెండు. సార్ మరి ప్రీవియస్ క్వశ్చన్ ఈ క్వశ్చన్ రెండు సేమే ఉన్నాయి కదా, నీకు ఇక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చిండు కదా, మరి దీని ప్లాన్ ఏంటంటే అది కన్ఫ్యూజ్ చేయడం కొరకే ఇచ్చిండు, అది కన్ఫ్యూజ్ చేయడం కొరకే. రెండు కూడా సేమ్ క్వశ్చన్స్ మనం ఫ్రేమ్ చేసుకొచ్చినాము. అయితే దానికి ఏమి డిఫరెంట్ ఉంది, దీనికి ఏమి డిఫరెంట్ ఉంది అని చెప్పేసి దాని కొరకే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ప్లే చేస్తున్నాం చూడండి. Next question, a certain sum of money amount to seven six five six in four years and eight one two zero in five years. Find the rate of interest. ఎవరు అడిగిండు? Find the rate of interest అడిగిండు. Find the rate of. ఇంతకుముందు ఏం అడిగినా మనము? సమ్ అడిగినాము. ఇప్పుడు ఏం అడుగుతున్నాము? రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అడుగుతున్నాము. ఒక్కసారి చూడండి, నాలుగు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు ఎంత అయింది అన్నాడు మనకు? సెవెన్ సిక్స్ ఫైవ్ సిక్స్ అయింది. Seven six five six. ఐదు సంవత్సరాలకు ఎంత అయింది మనకు? ఎయిట్ వన్ టూ జీరో అయింది. నేనేమంటున్నా, ఒక సంవత్సరానికి ఎంత అవుతుందంటే పదిలకెళ్ళి టెన్లకి వెళ్ళి సిక్స్ పోతే ఎంత వస్తుంది మనకు? ఫోర్ వస్తుంది. లెవెన్లకి వెళ్ళి ఫైవ్ పోతే ఎంత వస్తుంది మనకు? సిక్స్ వస్తుంది. టెన్లకి వెళ్ళి సిక్స్ పోతే ఎంత వస్తుంది మనకు? ఫోర్ వస్తుంది. ఆన్సర్ ఎంత వచ్చింది మనకు? వన్ ఇయర్కి వచ్చేసేసేసి మనకు ఇది వచ్చింది. వన్ ఇయర్కి వచ్చేసేసి ఇది. నేనేమంటున్నా, ఫోర్ ఇయర్స్కి ఎంత తీసుకో, ఫోర్ ఇయర్స్ లేదంటే ఫైవ్ ఇయర్స్కి ఎంత తీసుకో. ఫైవ్ ఇయర్స్కి తీసుకుంటే right one by five into four six four, నాలుగు ఐదులు ఎంత ఉంది మనకు? ఇరవై రెండు పైకి. నాలుగు ఐదులు ఎంత మనకు? ఇరవై రెండు పైకి. ఆరు ఐదుల ముప్పై ప్లస్ రెండు ఎంత మనకు? ముప్పై రెండు, మూడు పైకి. రైట్, నాలుగు ఐదుల ఇరవై ప్లస్ మూడు ఎంత? ఇరవై మూడు. తీసేస్తే నీకు ఎంత వస్తుంది? పదిలకెళ్ళి జీరో వస్తుంది. రైట్, ఎంత వస్తుంది మనకు? జీరో వస్తుంది. ఇరవై ఉంది కాబట్టి ఇరవై జీరో రాసిన. అదేవిధంగా పదకొండులకెళ్ళి మూడు పోతే, పదకొండులకెళ్ళి మూడు పోతే ఎంత వస్తుంది మనకు? పదకొండులకెళ్ళి మూడు పోతే ఎనిమిది వస్తుంది.
ఏడులకెళ్ళి రెండు పోతే ఎంత? ఐదు. ఆయన ఇచ్చిన అసలు ఎంత ఉంది మనకు అంటే ఐదు వేల ఎనిమిది వందలు. ఐదు వేల ఎనిమిది వందలు నిన్ను అడగతలేడు, ఐదు వేల ఎనిమిది వందలు రైట్. ఇక్కడ నీకు వడ్డీ ఎంత వచ్చిందమ్మా మనకు? ఐదు వేల ఎనిమిది వందలు అసలు వచ్చింది. నీకు వడ్డీ ఎంత వచ్చింది? Four sixty four. Four sixty four అట్లే రాస్తున్నా, ఐదు వేల ఎనిమిది వందలు వచ్చింది. ఎన్ని సంవత్సరాలకు వచ్చింది? ఒక సంవత్సరానికి వచ్చింది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత అంటే మనకు రైట్, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత వస్తుందంటే మనకు రైట్ దీనిలో మనం తీసుకుంటే యాభై నాలుగుకు ఇక్కడ నాలుగు రావాలి. నాలుగు రావాలంటే ఎవరు సరిపోతుంది? ఇక్కడ యాభై నాలుగు ఇంటూ రైట్ ఎనిమిది మూల ఇరవై నాలుగు సరిపోతుంది. కాబట్టి మనకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది మనకు? Three percent. Calculations ఒకసారి చూడండి. రైట్, క్వశ్చన్ ప్లే చేసాము చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ కూడా ప్లే చేసాము. ఇది వచ్చేసేసి మనకు కాంపౌండ్ ఇంట్రెస్ట్లకి వెళ్ళి వచ్చింది. వచ్చేసేసి ఎవరు? కాంపౌండ్ ఇంట్రెస్ట్లకి వెళ్ళి వచ్చింది. కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనేది కాంప్లికేటెడ్. మీకు బాగా చాలా మంది ఏంటంటే మనకి ఈ వడ్డీల ఈ మధ్యలో లాస్ట్ నోటిఫికేషన్లో మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మనకు లాస్ట్ నోటిఫికేషన్లు వచ్చేసేసి పదిహేను పద్దెనిమిది క్వశ్చన్లు ఓన్లీ సింపుల్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ వస్తున్నాయి. అయితే బ్యాంక్ వాళ్ళకి కంపల్సరీ వడ్డీలు అవసరం కాబట్టి వాళ్ళు వడ్డీలు చెప్పుకుంటారు. మనకు మాత్రం తప్పకుండా ఎవరు అన్నీ అవసరమే ఈ కానిస్టేబుల్ సరే. ఇంకొకటి ఏంటంటే చాలా మంది పిల్లలకు నేను చెప్పే నా సజెషన్ ఏంటంటే అన్ని పోటీ పరీక్షల కంటే ఏది ఈజీ అంటే కానిస్టేబుల్ ఎస్ఐ ఈజీ. ఇక చాలా మంది ఇప్పుడు ఏముందంటే ఒక కాంప్లికేట్ తీసుకొస్తారు. ఏం కాంప్లికేట్ తీసుకొస్తారంటే, సార్ పోయిన సంవత్సరం లాంగ్ జంప్ త్రీ పాయింట్ ఉంది, ఇప్పుడు ఫోర్ చేసింది కదా, ఏమైనా తగ్గిస్తారా? తగ్గియడానికి కాదండి, ఏంటంటే ఈవెంట్స్ అనేది కంపల్సరీ ఉండాలి, వాడు ఎలిమినేషన్ చేయాలి. ఇప్పుడు రన్నింగ్ నీకు టైం ఇచ్చిండు, హండ్రెడ్ మీటర్స్కు రన్నింగ్ టైం ఇచ్చిండు, దీనికి కూడా టైం ఇస్తే వాడు ఎలిమినేషన్ చేయలేడు. కాబట్టి ఆ ఎలిమినేషన్ ప్రాసెస్ కొరకు మాత్రమే హై జంప్ లాంగ్ జంప్ కొంత పెద్ద పెట్టిండు. దాన్ని తగ్గించే అవకాశాలు మీరు చాలా మంది అడుగుతారు, కానీ తగ్గించే తగ్గితే ఏమవుతుంది, అందరు క్వాలిఫై అవుతారు. ఎందుకంటే ఈ సివిల్ కానిస్టేబుల్కు సివిల్ ఎస్ఐకి మనకి మార్క్స్తో మెరిట్ ఏమి ఉండదు. ఈ మధ్యలో చాలా మంది ఏంటంటే మేము గ్రౌండ్ గట్టి చేస్తే మాకు ఏఆర్ కానిస్టేబుల్ లేకపోతే ఆర్ఎస్ఐ వస్తాయి. వాటికి ఉన్న కష్టాలు ఇప్పుడు మీకు ఆల్రెడీ ఏఆర్ కానిస్టేబుల్ ఏంటంటే ఏఆర్ కానిస్టేబుల్ అంటే అది ఆల్రెడీ రిజర్వ్ చేసుకుంటారు మనకు, ఏదంటే బందోబస్తులకు దానిలో వాడుకుంటారు కాబట్టి అది ప్రాబ్లమ్స్ అయితే. ఎందుకంటే ఈ మధ్యలో మనకు ధర్నాలు గిర్నాలు కూడా చేసి చూసింది కదా, మనకి ఫ్యామిలీలకు ఇంటికి కూడా అంటే ఈ సివిల్ కానిస్టేబుల్ సివిల్ ఎస్ఐ అంటే మనకు పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్త చేసుకుంటే సరిపోతుంది. నేను అందుకొరకే చెప్పుకొస్తున్నాను. ఎందుకంటే ఈ కానిస్టేబుల్ ఎస్ఐ దానికి ప్రిఫర్ ఎందుకు చేస్తున్నామంటే కంపల్సరీ అయినంత one sixty seven point five height ఉండాలి. లేదు ఉన్న జనాభాలో ఫిఫ్టీ పర్సెంట్ ఆ జనా ఏది హైటే లేదు, రైట్. రెండోది ఏంటంటే లెక్కలు బాగా వచ్చినోనికి ఉరకలేడు, ఉరికినోడు లెక్కలు చేయడు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటే అయిపోతుంది, రైట్. ఇప్పుడు కాంపౌండ్ ఇంట్రెస్ట్లకి వెళ్ళి మనం ప్లే చేసినాం చూడండి. ఎందుకంటే మన కాన్సెప్ట్ రెండు కలిపి చెప్పొస్తున్నాం అని చెప్పినాను. A sum of amount rupees six five eight zero in two years amount to seven eight nine six in three years on compound interest at the same rate of interest. What is the annual rate of the interest? రెండు సంవత్సరాలలో ఆరు వేల ఐదు వందల ఎనభై రూపాయల మొత్తం అగును మరియు మూడు సంవత్సరాలలో సెవెన్ ఎయిట్ నైన్ సిక్స్ అయితే వడ్డీ రేటుతో వస్తుంది. అయితే వార్షిక వడ్డీ రేటు ఎంత? నేనేమంటానంటే కంపల్సరీ చూడండి, ఇక్కడ మనకు విష్ణువర్ధన్ రెడ్డి సార్ చెప్తే ఏ విధంగా ఉంటుంది అన్నది. ఇప్పుడు నేనేం చేసుకొచ్చినా ఎలాంటి ఫార్ములా యూజ్ చేయకుండా ఫస్ట్ ఏమంటారు మనకు ఇంట్రెస్ట్ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకు ఎంత వచ్చిందంటే మొత్తం కలుపుకొని తొమ్మిది ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఆరు. అదేవిధంగా రెండు సంవత్సరాలు కలిపి ఎంత వస్తుంది? ఆరు ఐదు ఎనిమిది సున్నా డివైడెడ్ బై ఎంత? ఆరు ఐదు బై ఎనిమిది సున్నా. పర్సంటేజ్ కావాలంటే ఇంటూ హండ్రెడ్, పర్సంటేజ్ కావాలంటే ఇంటూ హండ్రెడ్. నేనేం రాసిన? రెండో వడ్డీలోకి వెళ్ళి ఎవరు తీసేసిన? మొదటి వడ్డీని తీసేసి మొదటి వడ్డీ రాసిన. ఇక్కడ ఆరులోకి వెళ్ళి సున్నా పోతే ఎంత వస్తుంది మనకు? ఆరు వస్తుంది. తొమ్మిదిలోకి వెళ్ళి ఎనిమిది పోతే ఎంత? ఒకటి వస్తుంది. ఎనిమిదిలోకి వెళ్ళి ఐదు పోతే ఎంత వస్తుంది? మూడు. డివైడెడ్ బై ఎంత వచ్చింది మనకు? రైట్, డివైడెడ్ బై ఎంత వచ్చింది? వన్ వన్ వస్తుంది. Right, divided by six five eight zero into hundred, six five eight zero into hundred. ఇది జీరో జీరో క్యాన్సిల్ చేసింది. ఈ క్యాన్సలేషన్ మొత్తం రాయ్, ఇది మొత్తం క్యాన్సలేషన్ చేస్తే మనకు అప్రాక్సిమేట్లీ ఇది ట్వంటీ పాయింట్ సంథింగ్ ఉంటుంది. కాబట్టి ఆన్సర్ ఎంత వస్తుంది మనకు? Twenty percent. Answer ఎంత వస్తుంది? Twenty percent. ఈ క్యాల్కులేషన్స్ బాగా రావాలి అంటే బేసిక్ లెక్కలు బాగా చేసుకోవాలి. ఈ స్కూల్ లెవెల్ ఉన్నాయి కదా ఈ ఇది బేసిక్ క్యాల్కులేషన్స్. ఏం లేదండి, టేబుల్స్ పర్ఫెక్ట్ నేర్చుకుంటే సరిపోతుంది. ఇది ఏం చేసిన నేను రెండో వడ్డీలోకి వెళ్ళి మొదటి వడ్డీ తీసేసి మొదటి వడ్డీ రాసిన. దీంట్లో మనకి ఇదే ప్రాసెస్లో ఎస్ఐ రెండు వేల ఇరవై రెండు తెలంగాణలో అడిగిండు, ఆంధ్రప్రదేశ్లో అడిగిండు. కాకపోతే ఇక్కడ ఏం అడిగిండు? వడ్డీ రేటు అడగలే. ఏమడిగిండు? సమ్ అడిగిండు. వడ్డీ రేటు అడగలే, ఏమడిగిండు? సమ్ అడిగిండు. ఇక్కడ ఏమడిగినా మనకు వడ్డీ రేటు అడిగాం కాబట్టి ఏం చేసినా మనము సెకండ్ ఇంట్రెస్ట్లోకి వెళ్ళి ఫస్ట్ ఇంట్రెస్ట్ తీసేసి కింద ఫస్ట్ ఇంట్రెస్ట్ రాసి చేసి right. A sum amount to rupees five two nine zero in two years and six zero eight three point three years. Same question మనం ప్లే చేసాం, సేమ్ క్వశ్చనే మనం ప్లే చేసాము. ఈ క్యాల్కులేషన్స్ అన్న దాని కొరకే, ఎందుకంటే చాలా మంది నాన్ మ్యాథమెటిక్స్ వాళ్ళు ఏంటంటే ఈ డెసిమల్ వస్తుంటే భయపడుతున్నారు. డెసిమల్ వచ్చినప్పుడు భయపడద్దు అన్న దాని కొరకే మనం రాసుకొచ్చినాము. డెసిమల్ వచ్చినప్పుడు భయపడద్దు అనేది ఎంత అయిందంటే మనకు six eight six zero eight three six zero eight three అన్నది సెకండ్ మైనస్ ఎంత ఉంది మనకు six zero eight three right six zero eight three point five zero minus ఎవరమ్మా మనకు five two nine zero divided by ఏం రాయమన్నాము five two nine zero into ఏం రాయమన్నాము హండ్రెడ్ రాయ ఇంటూ ఏం రాయమన్నాము హండ్రెడ్. ఇక్కడ మనము డెసిమల్ అదే రాసేస్తున్నాం, ఫిఫ్టీ అంటే రాసుకొస్తున్నాము రైట్. ఇక్కడ ఫిఫ్టీ అట్లా రాస్తాం. ఇక్కడ మనం ఎవరు థర్టీన్లకి వెళ్ళి త్రీ పోతే ఎంత వస్తుంది మనకు త్రీ వస్తుంది రైట్. థర్టీన్లకి త్రీలకి వెళ్ళి జీరో పోతే ఇక్కడ ఎవరు మనకు ఎయిటీన్లకి వెళ్ళి నైన్ పోతే ఎంత వస్తుంది మనకు నైన్ వస్తుంది. నైన్లకి వెళ్ళి టూ పోతే ఎంత వస్తుంది మనకు సెవెన్ వస్తుంది. డివైడెడ్ బై ఏం రాస్తున్నాం మనము five two nine zero into ఎంత ఉందమ్మా మనకు హండ్రెడ్. నేనేం చేస్తున్నా ఈ డెసిమల్ తీసేయడం కొరకు ఏం రాస్తున్నా కింద బై హండ్రెడ్ రాస్తున్నా. ఏం చేస్తున్నా బై హండ్రెడ్ రాస్తున్నా. క్యాన్సలేషన్ చేస్తే ఈ టూ జీరోస్కి ఈ టూ జీరోస్ క్యాన్సల్ అవుతుంది, ఈ టూ జీరోకి ఈ టూ జీరో క్యాన్సల్ అవుతుంది. నీకు మిగిలింది ఎవరు ఉన్నారంటే మనకు seven nine three five divided by five two nine ఎంతలో పోతుంది మనకు? వన్లో పోతుంది. వన్లో పోతే ఎంత? ఫైవ్ టూ నైన్ పోతుంది, రైట్? ఎంతలో పోతుంది మనకు? వన్లో పోతే ఎంత మనకు? Five two nine. థర్టీన్లోకి వెళ్ళి నైన్ పోతే ఎంత వస్తుంది మనకు? ఫోర్ వస్తుంది. ఎయిట్లోకి వెళ్ళి ఎంత వస్తుంది మనకు? సిక్స్ వస్తుంది. ఇక్కడ ఎవరు వస్తున్నారు? టూ వస్తున్నారు. ఇక్కడ ఫైవ్ రాస్తే రైట్ ఎంత రా మనకు? ఫైవ్ రాస్తే ఎంతలో వస్తుంది మనకు? ఐదులో పోతుందా చూడండి. ఐదులో పోతే తొమ్మిది ఐదుల నలభై ఐదు, రైట్? ఐదు రెండుల పది ప్లస్ నాలుగు పద్నాలుగు, పైకి ఒకటి, ఐదు ఐదులు ఇరవై ఐదు, ఒకటి ఎంత? ఇరవై ఐదు. సో ఎంత పర్సెంట్ అమ్మా అంటే మనకు ఫిఫ్టీన్ పర్సెంట్. ఎంత పర్సెంట్? Fifteen percent. ఏం లేదండి, క్యాల్కులేషన్స్ బాగా ప్రాక్టీస్ చేయాలి, ఎందుకంటే క్యాన్సలేషన్స్ మనకు ఉన్నదాన్ని బట్టి మనం బేస్ చేసుకొని చేసుకోవచ్చు, రైట్? బాగా, ఎందుకంటే ఈ సింపుల్ కాంపౌండ్ ఇంట్రెస్ట్లకి వెళ్ళి కాంప్లికేటెడ్గా అడిగే అవకాశాలు ఉన్నాయి ఇది. ఎందుకంటే మనకు ప్రతి బిట్టు మీకు ఏది మనకు ఎగ్జామ్లో కవర్ అయ్యేటట్టు మనము యాప్లో మనం మొత్తము ఆల్ టైప్ క్వశ్చన్స్, ఏ ఏ క్వశ్చన్ మనం ఎక్కడ వదిలేయలే, ఏమన్నా కొత్తగా ఏమైనా వచ్చినా కూడా వాటిని ఏం చేస్తున్నాం మనం అప్డేట్ వీడియోలో మనం చేసుకొస్తున్నాం, రైట్? ఇక్కడ చూడండి, ఇది ప్రతి సంవత్సరం అడుగుతున్నాడు ఆయన, ప్రతి సంవత్సరం. ఆయన కాకపోతే ఏంటంటే నెంబర్స్ మారుస్తున్నాడు. A sum of money doubles itself in four years at simple interest, in how many will it becomes seven times same the rate of interest. సాధారణ వడ్డీ రేటుతో మొత్తము నాలుగు సంవత్సరాలలో రెట్టింపు అవుతుంది. అయితే అదే వడ్డీ రేటుతో ఏడు రెట్లు అవ్వడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? నేనేమంటున్నా అంటే దీనికి సంబంధించిన కంటెంట్ మనము వీడియోలో ప్లే స్టోర్కి వెళ్ళేసి AKSHARA STUDY CIRCLE app తీసుకుంటే దాంట్లో యాప్లో మొత్తం మొత్తం అంటే జీరో నుంచి మొత్తం ఉంటుంది, ఆల్ టైప్ క్వశ్చన్స్ ఉన్నాయని చెప్పినాం. ఇక్కడ మనం ఏంటంటే ఈ కంటెంట్ అనేది ఓన్లీ యూట్యూబ్ కంటెంట్ కాదు, ఎందుకంటే యూట్యూబ్లో ఉన్న కంటెంట్ వేరు, మనకు యాప్లో ఉన్న కంటెంట్ వేరు, మళ్ళీ రెండు సేమ్ అనుకున్నారు ఇక్కడ కొంతమంది. అయితే కొంతమంది సార్ మొత్తం వీడియోలు అంటే మీకు షార్ట్ నేను ఏంటంటే ఈ ఆర్ఆర్బి GROUP - D కొరకు మాత్రము లైవ్ సెక్షన్కి వస్తాము. లైవ్ సెక్షన్ మన దాంట్లో AKSHARA STUDY CIRCLE వస్తాము, ఫోకస్ స్టార్ ఏది వెంకట దాంట్లో కూడా వస్తాము. థర్టీ మార్క్స్ పేపర్ మనకు రీజనింగ్ ఉంటుంది కాబట్టి అది మన క్వశ్చన్ వరకు నడుస్తుంది. ఎందుకంటే పాత పేపర్లు పాత తీసుకుంటే ఏమైందంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ చేస్తున్నారు, అది చేస్తే తప్పేం లేదు దాన్ని పట్టడానికి. కాకపోతే ఏంటంటే మనం ఎంసీక్యూస్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఎట్లెట్లా అడుగుతున్నాడు, ఎందుకంటే ప్రీవియస్ క్వశ్చన్స్ ఎట్లెట్లా అడిగిండు చూసి దాన్ని బేస్ చేసుకొని మనం ఇక్కడ వెరీ సింపుల్ అండి. విష్ణువర్ధన్ సార్ చెప్పిందంటే వెరీ సింపుల్. ఏమంటారు మనకు సమ్ మనీ డబుల్స్ ఏమన్నాడు? డబుల్ అన్నాడు. డబుల్ అన్నప్పుడు నువ్వు హండ్రెడ్ తీసుకో, డబుల్ అన్నప్పుడు హండ్రెడ్ తీసుకో. ఒకవేళ త్రీ టైమ్స్ అన్నాడు అనుకో, త్రీ టైమ్స్ అనుకుంటే ఏం రాస్తాము? టూ హండ్రెడ్ తీసుకోండి. ఫైవ్ టైమ్స్ అంటే ఏం రాస్తాము? ఫోర్ హండ్రెడ్. అన్నిటికి వస్తుంది. రాకపోతే మీకు ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిన ఫోన్ నెంబర్ మళ్ళీ ఒకసారి కొత్త వ్యూవర్స్ ఉన్నారు కాబట్టి nine triple zero three seven three seven eight seven, right. మన వీడియోలు మంచిగా ఉన్నాయంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ సంవత్సరమే మనం జాబ్ వచ్చే విధంగా మనము ఎన్ని సంవత్సరాలు పట్టింది అన్నాడు మనకు ఫోర్ ఇయర్స్ పట్టింది. ఇదే మొత్తము ఎన్ని టైమ్స్ అన్నాడు? Seven times. Seven times అంటే నేను ఏం తీసుకోవాలంటాము? సిక్స్ హండ్రెడ్ తీసుకోవాలంటాము. Six hundred by hundred into four ఎవరెవరు క్యాన్సల్ అమ్మా? Two zero two zero cancel. Answer ఎంత వస్తుంది మనకు? Twenty four years, right. ఇది బెస్ట్. ఇది ఒక్కసారి సార్ దీనికే కాదు, కాంపౌండ్ ఇంట్రెస్ట్లో వస్తుంది, చక్ర వడ్డీలో వస్తుంది, బారు వడ్డీలో, రెండింటికి ఇదే మెథడ్ చెప్తారు విష్ణువర్ధన్ రెడ్డి సారు. ఇది మనము సింపుల్ ఇంట్రెస్ట్లో ఇదే మెథడ్ ఉంటుంది, కాంపౌండ్ ఇంట్రెస్ట్లో కూడా ఇదే మెథడ్ ఉంటుంది. నేను చూపిస్తాను దానికి కూడా ఎట్లా వస్తుంది ఇంకా తనది, ఎందుకంటే అక్కడ ఉన్నది అది. ఓకే, క్లియర్, రైట్. ఇదే క్వశ్చన్ మళ్ళీ ప్లే చేసాం చూడు. A sum becomes four times in three seven years, in what time will be becomes sixteen times. ఏది ఒక మొత్తాన్ని ఏడు సంవత్సరాలలో ఎన్ని రెట్లు అయింది? నాలుగు రెట్లు అయింది. అదే వడ్డీ రేటుతో పదహారు రెట్లు కావడానికి నేను రెట్లు ఎంత నేర్చుకొని ఇక్కడ నీకు ఎన్ని రెట్లు ఇచ్చినా మనము నాలుగు రెట్లు ఇచ్చినాము. నాలుగు రెట్లు ఇస్తే నువ్వేం తీసుకోవాలన్నాము? మూడు వందలు తీసుకోవాలన్నాము. ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఏడు సంవత్సరాలు పట్టింది. అదే పదహారు రెట్లు అంటే ఎంత? పదిహేను వందలు కావడానికి ఎంత? పదిహేను వందలు బై మూడు వందలు ఇంటూ ఎంతమ్మా మనకు ఏడు. ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు క్యాన్సల్, ఏడు ఒకట్ల ఏడు ఐదుల, ఏడు ఐదులు ఎంత మనకు? ముప్పై ఐదు సంవత్సరాలు. ముప్పై ఐదు సంవత్సరాలు ఎక్కడ ఉందమ్మా మనకు? Thirty five years. Content మనం వీడియోస్ మనకు ప్రతి దానిలో రోజు కానీ డే బై డే కానీ కంపల్సరీ ఒక్కొక్క టాపిక్ మీద డిఫరెంట్ డిఫరెంట్ టైప్ క్వశ్చన్స్ నేను చెప్పుకొస్తాను. చూడండి, ఫాలో కండి. ఒకవేళ మీకు నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. మన యూట్యూబ్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే అప్డేట్ నేను మళ్ళీ నెక్స్ట్ కూడా ఏం చేసుకొస్తా ఉంటే అసలు ఏ విధంగా ప్రిపరేషన్ ప్లాన్ చేయాలి అన్ని ఎగ్జామ్స్ చెప్పుకొస్తాను. ఫస్ట్ అర్థమెటిక్ దాంట్లో మనకు కానిస్టేబుల్ ఎస్ఐకి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, గ్రూప్ డీకి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ప్రిపరేషన్ ప్లాన్ కూడా నేను చేస్తాను. ఏ రోజు ఏం చదివేది కూడా నేను మెల్లగా మీకు అన్ని అప్లోడ్ చేపిస్తాను, నేను చేస్తాను కాబట్టి కొంచెం జాగ్రత్త. Okay, thank you.